అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని తెలుగు సుమతి శతక పద్యాలను నేర్చుకుందాం. ఇమ్మున చదవని నోరును అమ్మాయని పిలిచి అన్నమడగని నోరును తమ్ముల బిలవని నోరును గుమ్మరి మన ద్రవ్వినట్టి గుంటర సుమతి. సుమతి అంటే ఏంటిది? మంచి బుద్ధి కలదానా, మంచి బుద్ధి కలవాడా. ఇది వినండి. ఏంటిది అది? ఇమ్మున చదవని నోరును అంటే ఏంటిది? ఇష్టంతో చదవని చదువు అంటే చదువును ఇష్టంతో చదవాలంట. అమ్మాయి అని పిలిచి అన్నం అడగని నోరును, అమ్మ అని ప్రేమతో పిలిచి అన్నం అడగాలి. తమ్ముల పిలవని నోరును, తమ్ములను ప్రేమతో పిలవాలి. అలా పిలవని నోరు నోరు కాదు. మరి ఏంటిది? కుమ్మరి మన ద్రవ్వినట్టి గుంటర సుమతి. కుమ్మరి వాడు కుండల కోసం గుంటను తవ్వుతాడు కదా, ఆ గుంట లాంటిది ఆ నోరు అని అంటున్నాడు. అలా ప్రేమగా పిలవని నోరు కుమ్మరి మన ద్రవ్వినట్టి గుంట లాంటిది అని చెప్తున్నాడు. రెండవ పద్యం చూడండి. ఆకొన్న కూడే అమృతము తాగొరిగక నిచ్చువాడే దాత ధరిత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. అంటే ఏంటిది? ఆకొన్న కూడే అమృతము అంటే ఆకలైనప్పుడు దొరికిన అన్నమే అమృతంతో సమానం. ఎంత ఆకలైతే అన్నము మనం పంచపరమాన్నాలు కావాలని కోరుకుంటాం, కానీ ఆకలిగా ఉన్నప్పుడు మనకు పచ్చడి మెతుకులు దొరికినా కూడా ఎంతో అమృతంలాగా కనిపిస్తాయని చెప్తున్నాడు కవి. తాగొరికక ఇచ్చువాడే దాత ధరిత్రిన్, తనకు ఉన్నదా లేదా అని ఆలోచించకుండా, వెనక ముందు ఏమీ ఆలోచించకుండా ఇచ్చువాడే దాత ధరిత్రిన్. ధరిత్రిన్ అంటే ఈ లోకంలో, ఈ భూమి మీద. సోకూర్చువాడే మనుజుడు అంటే కష్టాలను ఓర్చుకునేవాడే మనుషుడు. పురుషుడు అని అంటే మనుజుడు అని అర్థం, మనిషి అని అర్థం. తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. తేకువ అంటే ఏంటిది? ధైర్యం. మన వంశంలో పిరికి వాళ్ళు ఉండొద్దని కోరుకుంటాం, అందరం ధైర్యం కలవాడు కావాలని కోరుకుంటారు. అలా ధైర్యం కలవాడు వంశానికి అలంకారం లాంటి వాడు అని చెప్తున్నాడు. ఇంకొక పద్యం చూడండి. ఇచ్చినదే విద్య రణమున చొచ్చినదే మగతనంబు సుకవీశ్వరులన్ మెచ్చినదే నేర్పు వాదుకు వచ్చినదే కీడు సుమ్ము వసుదను సుమతి. అంటే ఏంటిది? ఇచ్చినదే విద్య. ఇచ్చినదే విద్య అని అంటే ఏంటిది? జ్ఞానము ధనమును ఇచ్చినదే విద్య. అంటే మనం ఈ విద్య ఎంత ఇచ్చుకుంటే అంత మనకి జ్ఞానం ఎక్కువగా వస్తుంది. మనకు వచ్చిన విద్యను నలుగురితో పంచుకోవాలి. ఇచ్చినదే విద్య. రణమున చొచ్చినదే మొగతనము అంటే ఏంటిది? రణమున చొచ్చినదే మొగతనము. భయపడకుండా యుద్ధంలో పాల్గొనాలి. యుద్ధంలో ఎలా పాల్గొనాలి? భయపడకుండా పాల్గొన్నదే మగతనము. అంటే సమస్యలను ఎదుర్కొనేవాడే పౌరుషం గలవాడు. సుకవీశ్వరులన్ మెచ్చినదే నేర్పు. సుకవీశ్వరులు అంటే ఎవరు? సత్కవులు. అంటే మంచి కవులను మెచ్చుకున్నదే మనది నేర్పు. నేర్పు అని అంటే అన్ని తెలిసినవాడు. మెచ్చినదే నేర్పు. వాదుకు వచ్చినదే కీడు సుమ్ము వసుదను సుమది. వాదుకు వచ్చినదేనంటే వాదులాడ వచ్చేదే కీడు అని అంటే ఏంటిది? మనం వాదులాట అని అంటే కొట్లాట. కొట్లాటకి వెళ్లకుండా ఉంటే అది మనకి చాలా మంచిది, లేకుంటే అది కీడు తెచ్చిపెడుతుందని ఈ పద్యం ద్వారా చెప్తున్నాడు.
ఇంకొక పద్యం చూడండి. ఎప్పటికెయ్యేది ప్రస్తుతం అప్పటికా మాటలాడి అన్యుల మనములు నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. అంటే ఏంటిది? ఎప్పటికెయ్యేది ప్రస్తుతం అప్పటికా మాట్లాడి అంటే ఏ సమయంలో ఏది మాట్లాడాలో ఆ సమయానికి తగినట్టుగా మాట్లాడుతూ తన మాటలను ఇతరులకు నొప్పించకుండా, అంటే ఇతరులను బాధపడనివ్వకుండా, తానొవ్వక తాను బాధపడకుండా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఎవరైతే అలా తప్పించుకొని తిరుగుతాడో వాడు చాలా గొప్పవాడు అని ఈ పద్యం ద్వారా మనం చెప్తున్నాం. చూడండి ఇంకొకసారి, ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికా మాట్లాడంటే సమయానికి తగినట్లుగా మాట్లాడుతూ అన్యుల మనములు నొప్పించక, అన్యులు అంటే ఇతరులు, ఇతరుల మనసులు నొప్పించకుండా, తానొవ్వక అంటే తాను బాధపడకుండా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఎవరైతే తప్పించుకొని తిరుగుతాడో వాడు గొప్పవాడు అని ఈ పద్యం ద్వారా చెప్తున్నాడు. ఇంకొకటి చూడండి. ఏరకుమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి పారకుమీ రణమందు మీరకుమీ గురువాజ్ఞ మేధిని సుమతి. అంటే ఏంటిది? ఏరకుమీ కసుగాయలు అంటే ఏంటిది? లేత కాయలను ఏరుట. లేత కాయలను మనం ఎప్పుడు కూడా కొయ్యొద్దు, ఎందుకంటే అది ఎందుకు పనికిరావు కదా. లేతకాయలు ఎప్పుడు కూడా కోయొద్దంట. తర్వాత దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి. దూరకుమీ బంధుజనుల అంటే చుట్టాలను తిట్టడం చాలా తప్పు. బంధుజనులను అంటే చుట్టాలను తిట్టడం చాలా తప్పు. దోషము సుమ్మి అంటే తప్పు. పారకుమీ రణమందు అంటే ఏంటిది? యుద్ధంలో పారిపోకుండా ఉండడము. రణము అంటే ఇక్కడ యుద్ధము లేదా సమస్యలు ఏదైనా కావచ్చు. మీరకు మీ గురువాజ్ఞ మేధిని సుమతి. గురువాజ్ఞ, గురువుల ఆజ్ఞను ఎప్పటికీ కూడా ఈ భూమి మీద మనము వినాలి, తప్పకుండా వినాలి. వినకుండా ఉండుట అనేది తప్పు అని ఈ పద్యం ద్వారా చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి చూడండి. ఏరకుమీ కసుగాయలు అంటే ఏంటిది? లేతకాయలను ఏరడం. దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి అని అంటే ఏంటిది? మన చుట్టాలను ఎప్పుడు కూడా మనము తిట్టడం అంత మంచిది కాదు. పారకుమీ రణమందున అంటే యుద్ధం నందు లేదా సమస్యల నుండి పారిపోవట చాలా పెద్ద తప్పు. మీరకు మీ గురువాజ్ఞ మేధిని సుమతి అంటే పెద్దల మాట వినకుండా ఉండడము చాలా తప్పు. గురువు అని అంటే మనకు మంచిని బోధించేవాళ్ళు, వాళ్ళ మాటలు మనం ఎప్పుడు కూడా వింటూ ఉండాలి అని ఈ పద్యం ద్వారా మనకి చెప్తున్నారు. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్ జొప్పడిన యూర నుండుము చొప్పడకున్నట్టి యూర చొరకుము సుమతి. అంటే ఏంటిది? అప్పిచ్చువాడు వైద్యుడు. అప్పిచ్చువాడు అని అంటే ఏంటిది? మనకి అవసరానికి అప్పును ఇచ్చేవాడు. మనకి ఎప్పుడైతే అవసరం ఉంటాయో డబ్బులు, అప్పుడు మనకి అప్పు ఇచ్చేవాడు వైద్యుడు. వైద్యుడు అంటే రోగానికి తగిన మందు ఇచ్చే వైద్యుడు. ఎప్పుడు నెగడక అని అంటే ఎప్పుడు ప్రవహించే నది లాంటిది. పారు నేరును ద్విజుడు అని అంటే ఏంటిది? పారు నేరును అని అంటే ఎప్పుడు ప్రవహించే నదులు లాంటి వాళ్ళు. అంటే ఎండిపోకుండా ప్రవహించే నది లాంటిది. మనకి తీయని నీరునిస్తాయి కదా, అలాగే వీళ్ళు మనల్ని రక్షిస్తూ ఉంటారు. అప్పిచ్చేవాడు వైద్యుడు.
నెగడక అంటే వాళ్ళని ఎప్పుడు మనము తిట్టకుండా ఉండాలి. తర్వాత పారు నేరును ద్విజుడున్ అంటే మంచి చెడులు, పారు నేరును ద్విజుడున్ మంచి చెడులు తెలిసిన ద్విజుడు అని అంటే బ్రాహ్మణుడు. చొప్పడిన యూరనుండుము, ఉన్న ఊరిలో మాత్రమే మనం నివసించాలి. అంటే మంచి చెడు తెలిసిన బ్రాహ్మణుడు ఉన్న ఊరిలో మనము నివసించాలంట. యూర చొరకుము సుమతి అంటే ఏంటిది? అవి లేని ఊరిలో నివసించరాదు. ఏవేవి లేని ఊరిలో? అప్పిచ్చివాడు అంటే మనకి అవసరానికి అప్పు ఇచ్చి ఆదుకునేవాడు. వైద్యుడు, వైద్యుడు అని అంటే రోగానికి తగిన మందు ఇచ్చి మనల్ని కాపాడే వైద్యుడు. ఎప్పుడు నెగడక పారు నేరును ద్విజుడు అని అంటే ఏంటిది ఇక్కడ? ఎప్పుడు నెడతెగక పారు అని అంటే ఎండిపోకుండా ఉన్న నది లాంటి వాళ్ళు. నేరును ద్విజుడున్ ద్విజుడు అని అంటే అన్ని విషయాలు తెలిసినవాడు, మంచి చెడు తెలిసిన బ్రాహ్మణుడు ఉన్న చోట చొప్పడిన యూరనుండుము, ఉన్న చోటనే ఉండుము. చొప్పడకున్నట్టి యూర చొరకుము సుమతి, అలాంటి వాళ్ళు లేని ఊరిలో నువ్వు ఉండరాదు, నివసించరాదు అని చెప్పడం జరుగుతుంది. ఇంకొక పద్యం చూడండి. కొంచెపు నీరు సంగతి చే నంచితముగా గీడు వచ్చునది ఎట్లన్నన్ కించిత్తు నల్లి కుట్టిన మంచమునకు చేటు వచ్చు మహిళో సుమతి. కొంచెము నీరు సంగతి చే నంచితముగా గీడు వచ్చినది అని అంటున్నాడు. అంటే ఏంటిది? కించిత్తు నల్లి కుట్టిన మంచమునకు చేటు వచ్చు మహిళ సుమతి అంటే చిన్న నల్లి కుట్టుట వల్ల మంచానికి ఎంత హాని కలుగుతుందో చెడ్డవాడి స్నేహము వలన మంచివానికి కూడా హాని కలుగుతుంది. ఈ విధంగా ఇంకో పద్యం. కూరిమిగల దినములలో నేరములెన్నడు గలగ నేరవు మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఇది కూడా సుమతి శతక పద్యమే. దీనిలో చూడండి, కూరిమి గల దినములలో అంటే మనకు ఒకరి మీద ప్రేమ కానీ స్నేహం కానీ మంచి అభిప్రాయం కానీ ఉన్నప్పుడు నేరములెన్నడు కలగనేరవు అంటే వారు మాట్లాడుకున్న మాటల్లో ఏది మనకు తప్పుగా అనిపించదు. మరియా కూరిమి విరసంబైనా కానీ ఆ ప్రేమ కానీ స్నేహం కానీ తగ్గినప్పుడు, విరసంబైన అంటే తగ్గినప్పుడు నేరములే తోచుండు నిక్కము సుమతి, ఏది మాట్లాడినా మనకి తప్పుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇగో ఈ విధంగా సుమతి శతకంలోని చక్కని పద్యాలను మనం ఇవాళ వివరించుకున్నాం కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.